హాయ్ అండి, welcome to my channel R M S vlogs. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ అయితే ఫోర్ ఇయర్స్ పాపకి డ్రెస్సు అంటే వాళ్ళ మమ్మీ కుట్టించుకున్నది. అయితే ఇందులో కొంచెం క్లాత్తోనైతే వాళ్ళ పాపకైతే కుట్టమన్నది. చూడండి, కొంచెం ఉన్నది క్లాత్. ఈ క్లాత్తోనైతే కుట్టాలి పాపకి ఫ్రాక్ అయితే. ఇది కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అయితే ఖచ్చితంగా పెడతా, చూడండి. ఫస్ట్ అయితే నేను ఒక మీటర్ వైట్ లైనింగ్ అయితే తీసుకున్నా, ఎందుకంటే టాప్ టు బాటమ్ మొత్తం ఇదే వేస్తాను. కాటన్ అయితే మీటర్ అయితే తీసుకున్నా, కింద కుచ్చులకు పైన బా బాడీకి. చిన్న పాపే కాబట్టి మీటర్ అయితే సరిపోతుంది. దీన్ని నాలుగు ఫోల్డింగ్, చిన్న పాపే కాబట్టి నాలుగు ఫోల్డింగ్స్ అయితే ఎత్తాను. చూడండి, ఇక ఫస్ట్ అయితే ఒక రెండు ఉన్నాయి, తర్వాత ఇంకో రెండు, ఇట్లనే దీన్ని ఇట్లా ఓపెన్స్ ఏమో ఇటు సైడ్కు ఉండేటట్టు, ఓపెన్స్ ఏమో ఇటు ఉన్నాయి. ఇగో ఇటు సైడ్ ఓపెన్ ఉన్నది, ఇటంతా మడిచేసి ఉన్నది. మడిచిన క్లాత్ని అయితే ఇగో ఇటు సైడ్ ఉంచిన. ఫస్ట్ అయితే ఏం ఎగుడు దిగుడు లేకుండా సమానంగానైతే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక చిన్న పాపే కాబట్టి ఖర్చుకైతే కింద హాఫ్ ఇంచ్ అంతా కింద కుచ్చులు పెట్టుకోవడానికి ఇట్లా, చిన్న పాపే కాబట్టి నేనైతే ఖర్చు నేనైతే ఆమె కొలత తీసుకోవాలి కాబట్టి అందాజ కుడతాను. అందుకే ఈ క్లాత్ అయితే మొత్తం ఉంచుతాను. ఈ సైడ్లకు వాళ్ళకి సరిపోతుంది సరిపోదు అన్నట్టుగా. కాకపోతే నేను వాళ్ళు కుట్టినాక వేసుకున్నాకనైతే ఇది మొత్తం సైడ్లకు ఎక్కువ ఉంటే కట్ చేసేస్తా, వాళ్ళకి సరిపోతే అట్నే ఉంచేస్తా. అందుకోసం చిన్నపిల్లలు ఒక్కొక్కసారి లావు అవుతారు, ఒక్కొక్కసారి బక్క అవుతారు కాబట్టి వాళ్ళ బాడీ మాత్రం తొమ్మిది ఇంచులు అయితే పెడతాను. చిన్న పాపే కాబట్టి తొమ్మిది ఇంచులు తొమ్మిది ఇంచులు తొమ్మిది ఇంచులు ఇక్కడ పెట్టేసి ఈ పైన ఖర్చు కోసం హాఫ్ ఇంచు, మొత్తం అయితే పది ఇంచులు వస్తుంది. మొత్తం పది ఇంచులు ఈ మొత్తం. కాకపోతే తొమ్మిది ఇంచులు మనం బా మన బాడీకి పై ఖర్చు హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఖర్చులు వదిలేసేయాలన్నట్టు. పెట్టిన తర్వాత పెద్దవాళ్ళకైతే మూడు మూడు ఇంచులు ఇక్కడ పెడతాం. వీళ్ళు చిన్న చిన్న పాపే కాబట్టి జబ్బలు జారిపోకుండా ఇట్లా భుజాలు జారిపోకుండా ఉంటాయి కాబట్టి ఇక్కడ రెండు, ఇక్కడ రెండున్నర పావు తక్కువ మూడు పెట్టుకోవచ్చు. పెద్దోళ్ళకి ఇక్కడ మూడు పెట్టుకుంటాం, ఇక్కడ మూడు. మొత్తం పెద్దవాళ్ళకైతేనేమో ఆరు పెట్టుకుంటాము, వీళ్ళకైతేనేమో ఐదున్నర ఐదు పావు తక్కువ ఐదు సరిపోతుంది.
ఇక్కడ రెండు, ఇక్కడ పావు తక్కువ మూడు, మూడు అయినా పెట్టుకోవచ్చు, ఏం కాదు. కింద ఇక్కడ వీళ్ళకు గల్ల మూడు, ఇటు కిందికి ఇట్లా. ఇది ఫ్రంట్ నెక్. బ్యాక్ నెక్ కూడా మనం చూసి వాళ్ళ తల పడుతుందా లేదా అని అందాజ కొద్ది కూడా కట్ చేసుకోవచ్చు. బ్యాక్ నెక్ నాలుగు పెట్టుకున్నా ఏం కాదు. ఇది ఫ్రంట్ నెక్ మూడు, ఇక్కడ కూడా అక్కడ పైన రెండు పెట్టినాం కదా నెక్ విడుతూ, ఇక్కడ కూడా రెండు. లైన్ తీసి లైన్ గీసేసుకొని ఇట్లా రౌండ్ తీసేసుకోవాలి. చిన్న పాపే కాబట్టి లైన్ తీసుకున్నాక ఇక్కడ ఆమ్ రౌండ్, ఆమ్ రౌండ్ ఈమెకైతే నాలుగు పెడతాను, చిన్న పాపే కాబట్టి. మరీ మంత్స్ నెలల పిల్లలు అయితేనేమో మూడున్నర పెట్టుకున్న ఏం కాదు. ఈమె కొంచెం one year one and half year అట్లా ఉంటుంది కాబట్టి నేనైతే నాలుగు పెట్టిన. ఇక్కడ ఆమ్ రౌండ్ వచ్చేసి ఆమ్ రౌండ్ మనలాగా మనం వన్ ఒకటి బావు ఇంచు ఒకటిన్నర ఇంచు అని పెద్దోళ్ళలాగా ఏం పెట్టని అవసరం లేదు. చిన్న పాపలే కాబట్టి వీళ్ళకి అంత షేప్ ఏం అవసరం లేదు కాబట్టి ఇట్లా నార్మల్గా ఈ నాలుగు ఆమ్ రౌండ్ నాలుగు పెట్టినాం కదా, ఆ నాలుగుకి ఇట్లా హాఫ్ ఇంచుతోని ఇట్లా రౌండ్ తిరిగేటట్టు అయితే పెట్టుకొని దీన్ని అయితే కట్ చేసుకుంటాను. చూడండి, దీన్ని అయితే కట్ చేసుకున్నా. కట్ చేసి ఇప్పుడే బాడీ అయితే కట్ చేసుకున్నా కదా, ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. చిన్న పాపే కాబట్టి బుగ్గ హ్యాండ్స్ పెడదామని అయితే అనుకుంటాను. బుగ్గ హ్యాండ్స్కు ఇది కొంచెం హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసి, హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసి ఆమెకి చాలు, చిన్న పాపే కాబట్టి మూడు చాలు హ్యాండ్. కొంచెం ఇటు హాఫ్ ఇంచు ఖర్చుకు, ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఖర్చుకు వదిలేసి, చిన్న పిల్లే కదా అంతేం మెజర్మెంట్స్ అంత కరెక్ట్ ఏం అవసరం లేదు. ఇక బుగ్గ హ్యాండ్స్ పెడదామని నేను మళ్ళీ సెట్ చేస్తా, కుట్టేటప్పుడు చూ చూపిస్తా అది కూడా. హ్యాండ్స్ అయితే కట్ చేసినాం, హ్యాండ్స్ కట్ చేసినాం. ఇందులో రెండు భాగాలు అయితే వచ్చేసినాయి. ఇందులో రెండు భాగాలు, ఇందులో హ్యాండ్స్ లైనింగ్ అయితే కట్ చేసుకున్నాం. మెయిన్ పార్ట్ కట్ చేసుకుందాం ఇప్పుడు. ఈ క్లాత్ని అయితే ఇట్లా నాలుగు మడతలు అయితే వేసుకుందాం ఫస్ట్.
చూసిలా ఇట్లా నాలుగు మడతలు ఇట్లా వేసుకున్న తర్వాత దీన్ని అయితే ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇక ఇక్కడనేమో మనం పెద్దవాళ్ళమైతే ఐదు ఇంచులు పెట్టుకుంటాం కదా, చిన్న పాప చిన్న పాపే కాబట్టి నేనైతే మూడు ఇంచులు అయితే పెడతాను. ఇట్లా మనం ఇక్కడ ఈ కార్నర్కు కరెక్ట్గా పట్టుకొని ఇక్కడ మూడు ఇంచులు ఇట్లా అయితే పెట్టుకోవాలి, సమానంగా పెట్టుకోవాలి. ఎగుడు దిగుడు అయితే కూడా మన క్లాత్ అన్నది కూడా ఎగుడు దిగుడు అయిపోతుంది మొత్తం. కిందికి ఇక్కడ కుచ్చులు నడుం భాగం అన్నమాట. ఇక్కడ ఇక్కడ వచ్చేసి పదమూడు ఇంచులు అయితే పెడతాను. ఎక్కువ క్లాత్ అయితే లేదు, అందుకే ఉన్నంతలో అయితే కుడతాను. ఇక్కడ కూడా ఇట్లా మనం క్లాత్ని పట్టుకొని కరెక్ట్గా ఇక్కడ ఇగో సమానంగా రావాలి అంతా. ఇట్లా టేపును కొంచెం కొంచెం జరుపుకుంటా అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే కట్ చేసుకుంటాను. ఇప్పుడు మార్కింగ్ చేసిన దాన్ని ఇటు ఓపెన్ సీట్ సైడ్ నుంచి క్లోజ్ క్లోజ్గా ఉన్నదాన్ని అయితే కొంచెం కట్ చేసుకుంటాను. ఏ పార్ట్ కా పార్ట్ వెనకది వెనకకు ముందు ముందుకు వేయడానికైతే ఇట్లా కట్ చేసుకోవాలి. చూడండి, ఇందులో రెండు పార్ట్స్ వచ్చినాయి చూసిల్లా. ఫ్రాక్ కట్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ అయితే చేసుకుందాం. ఇప్పుడైతే ఈ బాడీ పార్ట్స్ని అయితే జాయింట్ చేసుకుందాం. జాయింట్ చేసుకోవడం అయితే తెలుసు కదా మీకు, అందుకోసం నేను జాయింట్ చేయడం అయితే చూపించలేను. జాయింట్ చేసిన తర్వాతనైతే చూపించుతా. జాయింట్ అయితే చేసుకుంటాను. క్లాత్ సరిపోలేదు అనేసి అయితే కొంగు ఉంటుంది కదా, ఆ కొంగు అయితే పైన పైన అయితే వేస్తాను డ్రెస్సుకు. జాయింటింగ్ అయితే చేసుకుంటాను. ఒక కుట్టు వేసిన తర్వాతనైతే ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని ఇట్లా టక్స్ ఇట్లా పెట్టుకున్నాం అనుకో, క్లాత్ అయితే కరెక్ట్గా రౌండ్ షేప్ అయితే తిరుగుతుంది. ఇలాంటివి తెలుసు అనుకుంటాను, కాకపోతే నేనైతే చెప్తాను. ఇట్లా క్లాత్ అయితే అటాచ్ చేసుకున్నాం కదా, చేసుకున్న తర్వాతనైతే ఈ పైన అయితే టక్స్ అయితే పెట్టాలి. ఇట్లా చూడండి, ఇట్లనైతే టక్స్ అయితే పెట్టుకోవాలి. ఇదే విధంగా వెనక వెనక పార్ట్ కూడా రెడీ చేసుకోవాలి. నేనైతే హుక్స్ పెడదాం అనుకుంటాను, అందుకోసం ఇగో బ్యాక్ పార్ట్ ఇట్లా తయారు చేసుకున్న తర్వాత దీన్ని ఇట్లా సమానంగా పెట్టుకొని ఇగో మధ్యలోకైతే ఇట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకొని దీనికి ఇప్పుడు మనం హుక్స్ పట్టి కాజా పట్టి అయితే వేసుకోవాలి. ఇటేమో హుక్స్ పట్టి అటేమో కాజా పట్టి అయితే ఇట్లనైతే వేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా హుక్స్ పట్టి కాజా పట్టి అయితే వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత దీన్ని అయితే ఇట్లా జాయింట్ చేసుకొని రెండు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే జాయింట్ చేసుకుందాం. ఇంతటితో బాడీ పార్ట్స్ అయితే నేను బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే జాయిన్ చేసుకున్నా. చూడండి, జాయిన్ చేసుకున్నాకనైతే ఇక హుక్స్ అయితే ఇక్కడ పెడదాం అనుకుంటాను. హుక్స్ అయితే ఇక మన తల అయితే పట్టడానికి వాళ్ళు ఎంత సైజు ఉన్నా వాళ్ళు కొంచెం పెరిగినా కానీ తల అయితే పట్టడానికి అయితే కరెక్ట్గా ఉంటుంది. అందుకే హుక్స్ అయితే పెట్టిన. కట్ చేస్తే కొంచెం మళ్ళీ జ భుజాలు అయితే జారుతాయి, అందుకోసం అయితే ఇట్లా పెట్టిన. నెక్స్ట్ అయితే హ్యాండ్స్ అయితే కుట్టుకుందాం. రెండు హ్యాండ్స్ అయితే రెడీ చేసుకుందాం. దీన్ని అయితే డ్రెస్కి అయితే అటాచ్ చేద్దాం హ్యాండ్స్ని. బుగ్గలు అయితే పెట్టిన చూడండి, హ్యాండ్స్ హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయినాయి. వీటిని అయితే అటాచ్ చేసుకుందాం. అయిపోయిందండి, పైన పార్ట్ అయితే మొత్తం అయిపోయింది. ఇది హ్యాండ్స్ కూడా చూడండి, బుగ్గలు అయితే పెట్టిన, ఇదైతే కంప్లీట్ అయింది. ఇప్పుడు దీనికైతే ఈ క్లాత్ని అయితే అటాచ్ చేయాలి. కింద ఫ్రాక్ ఇది, దీన్ని అయితే అటాచ్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లనైతే కుట్టుకుంటా. కింద ఫ్రాక్ కూడా అటాచ్ అయితే చేసిన. వీటిని అయితే సైడ్ జాయింట్లు అయితే చేయాలి. ఇక సైడ్ జాయింట్లు చేస్తే ఫ్రాక్ అయితే ఫినిష్ అయిపోతుంది. ఫ్రాక్ అయితే కంప్లీట్ అయింది చూడండి, బాగా వచ్చింది ఫ్రాక్ అయితే. పైన క్లాత్ సరిపోదు అనేసి అయితే కొంగుదైతే వేసిన కదా, అయినా బాగానే ఉంది చూడండి ఫ్రాక్. కింద ఓవర్లాక్ అయితే చేయాలి. ఇప్పటికే వీడియోలు ఎంత అయిపోతుంది అనేసి ఆపిన. చూడండి, కాటన్ వేసేసిన కదా, బాగానే ఉన్నది. ఓవర్లాక్ అయితే చేయాలి. బుగ్గలు బుగ్గలు అయితే బాగా వచ్చినాయి హ్యాండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.